అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Karthika మాసమంతా శివయ్యను బిల్వార్చన అభిషేకంతో ఈ విధంగా అలంకరించి ప్రతినిత్యం పూజ చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు ఒక పర్వదినమే కాబట్టి శివకేశవుల ఆరాధనకు నేను ఉపయోగించే కొన్ని ఉత్పత్తుల్లో ఎక్కువ శాతం స్వచ్ఛమైనవి, పర్యావరణాన్ని కాపాడేటట్టుగా మన ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకుని కొన్ని ఉత్పత్తుల్ని గత 3 సంవత్సరాలుగా నేను ఉపయోగిస్తున్నాను. మరి వాటన్నిటిని కూడా అనుభవపూర్వకంగా ఏ సమయంలో ఎలాంటివి ఉపయోగిస్తున్నాను, ఏవి బాగున్నాయి, ఎలా మనందరం కూడా తెప్పించుకోవాలి అని అన్ని పూజకు ఉపయోగించే కొన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ అని ఒక వీడియో చేసినప్పుడు చాలామంది నన్ను అడిగారు, ఎక్కడ కొనుక్కున్నారు, లింక్స్ ఇవ్వండి అని. కొన్ని లోకల్ మార్కెట్లో, కొన్ని ఎక్కడికి వెళ్ళినా ఇలా సెలెక్టివ్గా తీసుకుని అవి ఆర్గానిక్ ఉన్నాయా, న్యాచురల్ ఉన్నాయా అని అన్నీ కూడా తెలుసుకుని మరీ నేను ఒక్కొక్కటిగా కలెక్ట్ చేశానండి. కొన్ని కొన్ని అయితే లోకల్ మార్కెట్స్లో, కొన్ని ఆన్లైన్లో తెప్పించుకున్నాను. మీ అందరికీ కూడా ఆ వీడియోలో చెప్పాను. ఎవరైతే ముందు వీడియో చూడకపోతే తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ వీడియో చేయడానికి కారణం కార్తీక దీపానికి ఉన్న ప్రాముఖ్యత, విశేష అర్చనలు, పూజలు, అభిషేకాలు దృష్టిలో పెట్టుకుని పూజా సామాగ్రి కూడా అంతే పవిత్రంగా, అంతే స్వచ్ఛంగా ఉండాలి. నిజానికి ఈ వీడియో నేను ఎప్పుడో చేసి ఉండవలసిందండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. కానీ అనుభవంతో ప్రతి ఒక్కటి కూడా మీకు వివరంగా చెప్పగలిగే అవకాశం అయితే దొరికింది ఆలస్యమైనందుకు. ఏ పూజ చేసినా సంప్రదాయబద్ధంగా మన పూర్వీకులు నేర్పినటువంటి, ఆచరించినటువంటి పద్ధతుల్ని ఏ రకంగా శ్రద్ధగా ప్రతి ఒక్కటి చేసుకోవాలనుకుంటానో, పర్యావరణాన్ని, మొక్కల్ని కూడా ఎంత శ్రద్ధగా కాపాడుకుంటూ వస్తున్నానో, నా కుటుంబ సభ్యుల ఆరోగ్యంతో పాటు నా చుట్టుప్రక్కల ఉన్నవారు, స్నేహితులు, బంధువులు, అలాగే పర్యావరణం, ఇలా అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలి అంటే మనం వాడే ప్రతి వస్తువు మీద అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఉపయోగించడం అలవాటు చేసుకోవాలి. ఆహార పదార్థాల విషయంలో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉపయోగించడానికి ఎంత శ్రద్ధ అయితే తీసుకుంటున్నామో పూజా సామాగ్రి ఉపయోగించే వాటిలో కూడా అంతే శ్రద్ధ తీసుకోవాలని నా వ్యూవర్స్ అందరికీ కూడా నేను చెప్తున్నాను. ఈ ప్రోడక్ట్ అనే కాదండి, స్వచ్ఛంగా చేసిన స్వదేశీ సహజ పద్ధతిలో చేసిన ఏ ప్రోడక్ట్ అయినా కూడా అంత మంచిది మన ఆరోగ్యానికి, పర్యావరణానికి అని చెప్తున్నాను. సుమారుగా ఈ ప్రొడక్ట్స్ అనే కాదండి, ఏ ప్రొడక్ట్స్ అయినా 3.5 సంవత్సరాల పైనే నా పరిశోధన సాగింది. మీ అందరికీ తెలుసు కదా, నాకు హర్బ్స్ అన్నా సుగంధ ద్రవ్యాలన్నా చాలా ఇష్టమని. నా పరిశోధన ఎక్కువగా వీటి మీదే నేను నోట్స్ రాసుకుంటూ ఉంటాను, నా ఉత్పత్తుల్లో ఉపయోగిస్తూ ఉంటాను. మరి నేను అంత జాగ్రత్తగా తెప్పించుకుని నాకు ఎంతో నచ్చితే కానీ మీ అందరి వరకు తీసుకురాను. ఇక్కడ చూస్తున్న ప్రతి వస్తువు కూడా మార్కెట్లో అన్నీ అందుబాటులో ఉండబట్టి కొంతమంది అక్కడ వాళ్ళకి ఏవి సేల్ అయితే మాత్రం అవే తెప్పిస్తారు. ఇలా అన్నీ మీకు ఒకటే చోట కావాలన్నప్పుడు ఆన్లైన్ అయితే మీకు బెస్ట్ అనిపిస్తుంది నాకు. మీకు తప్పకుండా ఆన్లైన్ లింక్, మీకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం రాదు అన్నవారికి వాళ్ళ కస్టమర్ కేర్ నంబర్ కూడా ఉందండి. తప్పకుండా అది కూడా మీకు వీడియోలో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. స్వచ్ఛమైన స్వదేశీ ఉత్పత్తులైనా కూడా మనందరికీ మార్కెట్లో దొరికే పూజా ఐటమ్స్ లానే అందుబాటు ధరల్లో తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేరాలని వాళ్ళ సంకల్పం, వాళ్ళ యొక్క శ్రద్ధ కూడా నాకు చాలా చాలా నచ్చాయండి. ఎంతో నచ్చితే కానీ నేను ఒక ప్రోడక్ట్ గురించి మీ అందరికీ ఇంత వివరంగా చెప్పను. చూపించిన వాటిలో ఒక్కదాన్నైనా ఇప్పటి వరకు మీరు వాడి ఉండకపోతే తప్పకుండా ఉపయోగించండి. అప్పుడు మీరు వీటి గురించి తెలుసుకుంటారు. నాలానే దేవాలయాలకు, స్నేహితులకు ఇలా ముత్తైదు వచ్చిన తాంబూలంగా కూడా బహుమతిగా ఇవ్వడం మీరు కూడా అలవాటు చేసుకుంటారు. నిజంగా అండి, నేను 3 నెలలకు తెప్పించుకొని దేవాలయాలకి ఎప్పుడు వెళ్ళినా కూడా స్వామివారి కైంకర్యాలకి వీటినే ఇస్తూ ఉంటాను. ఇన్ని సంవత్సరాలుగా రకరకాల ఉత్పత్తులు ఉపయోగించినప్పుడు అన్నీ చాలా చాలా నచ్చాయి. కానీ మన అభిరుచికి తగ్గట్టుగా కొన్ని సువాసనలను ఇష్టపడుతూ ఉంటాం కదా, అలా నాకు నచ్చిన వాటిల్లో నూనెల్లో ఐశ్వర్య దీపం, పుణ్యదీపం, A2 ఘీ చాలా చాలా బాగున్నాయి. ఇవి ఎలా తెలుసుకుంటామంటే దీపం వెలిగించినప్పుడు వాటి నుంచి వచ్చే సువాసనను బట్టి మనకు అర్థమవుతుంది వాటి స్వచ్ఛత. బిల్వపత్ర, దేవదారు, కేవడ, తులసి ఇవన్నీ కూడా నిత్యం పూజకి నేను ఎక్కువగా ఉపయోగించే అగరబత్తి.
కళ్ళు మండకుండా, ఎందుకంటే కోల్ ఫ్రీ కాబట్టి, కెమికల్ లేనివి కాబట్టి ఎంతో ప్రశాంతంగా ఎక్కువసేపు కూర్చోగలుగుతామండి పూజా రూమ్లో. మెడిటేషన్ చేసినప్పుడు, పిల్లలు చదువుకునేటప్పుడు ఇలా కస్తూరి, చంపా ఫ్లోరా, తులసి ఇవన్నీ కూడా వెలిగిస్తూ ఉంటాను. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కూడా ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో పాటు ఎంతో స్వచ్ఛమైన సుగంధం వెదజల్లుతూ ఉంటాయి. నాకు ఎంతో ఇష్టమైన యజ్ఞధార, మీరందరూ అడిగారు కదా ఈ మినీ హోమగుండం ఎక్కడ కొన్నారు అని, యజ్ఞధార ధూప్ స్టిక్స్ ద్వారా వచ్చింది. ఏ రకంగా అయితే వారు బాక్స్ మీద అలంకరించారో అదే అలంకారం చేసుకుని మరీ వెలిగిస్తూ ఉంటాను. ఎందుకంటే అది అంత స్వచ్ఛంగా, అంత పవిత్రంగా కూడా వాటి సువాసన ఉంది కాబట్టి. ఎక్కువగా ఉపయోగించేవి, నచ్చినవి ఇలా జిప్లాక్స్లో కూడా కొన్ని కొన్ని అగరబత్తి అవైలబుల్గా ఉంటున్నాయండి. కంప్లీట్గా కోల్ ఫ్రీ న్యాచురల్ కాబట్టి నేను ఇన్ని ఈ రకంగా తెప్పించుకుంటున్నాను. మీకు చెప్పాను కదా, ఇంటికి ఎవరొచ్చినా తాంబూలం ఇవ్వడానికి, పూజకు, దేవాలయాల్లో కూడా ఈ విధంగానే ఇస్తుంటాను. ఇందులో మీరు గమనించవలసింది, కేవడ అన్ని అగరబత్తుల్లో చాలా పొడవుగా ఉందండి. చాలా ఎక్కువసేపు కూడా వెలిగింది. అది మధుర మీనాక్షికి, కామాక్షికి మధుర కుంకుమతో పాటు ఆ కేవడ అగరబత్తిని అలా సెట్స్ కింద వెలిగిస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టమని అన్ని ఆవిడికి సంపెంగ పూలతో అలా చంపా ఫ్లోరా, రోజ్తో దేశవాళీ గులాబీ, తులసితో తులసి అగరబత్తి, బిల్వపత్రాలతో బిల్వపత్ర అగరబత్తి ఈ రకంగా సెట్స్ కింద వెలిగిస్తూ ఉంటాను. మీ అందరికీ కూడా నా కలెక్షన్ నచ్చే ఉంటుంది. పూజ కోసం మంచి సుగంధ ద్రవ్యాలు, ఇల్లంతా కూడా మంచి సుగంధంతో పాటు పాజిటివ్ ఎనర్జీ కావాలనుకునేవారు, పర్యావరణం గురించి, ఆరోగ్యం గురించి ఆలోచించే వారికి ఇది ఒక మంచి వీడియో అని నేను అనుకుంటున్నాను. ఒక మంచి ఉత్పత్తిని ఒక్కసారి ఉపయోగించి చూడడం తప్పు కాదని కూడా అంటున్నాను. చాలా రకాల ప్రోడక్ట్స్ని ఒకే చోట మీరు చూసి అనుభవపూర్వకంగా తెలుసుకుంటారని ఉపయోగించి మరీ వీటి గురించి వివరించాను. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి ఉపయోగపడే వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.